ఆంధ్రుల అందాల అభిమాన కథానాయకుడు శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న శోభన్ బాబు చిత్రమాలికలో భాగంగా శోభన్ బాబు చలనచిత్ర జీవితంలో కని విని ఎరుగని రీతిలో చరిత్ర సృష్టించిన సోగ్గాడు చిత్ర విశేషాలు ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. శోభన్ బాబు నట జీవితంలో చెప్పుకోదగ్గ చిత్రాల్లో సోగ్గాడుకు ఒక ప్రత్యేకత ఉంది. ఒక్కో హీరో కెరీర్లో ఒక్కో సినిమా ఉంటుంది. కెరీర్ను మలుపు తిప్పిన సినిమాగా, జనం మనసు దోచి బాక్సాఫీసును కొల్లగొట్టిన సినిమాగా అది ఉంటుంది. కాలం మారినా మరపురాని సినిమాగా మిగిలిపోతుంది. ఆంధ్రుల అందాల నటుడిగా, ఇద్దరు హీరోయిన్ల ముద్దుల ప్రియుడుగా చరిత్ర సృష్టించిన శోభన్ బాబు కెరీర్లో అలాంటి ఓ స్పెషల్ సినిమా సోగ్గాడు. అది ఎంత స్పెషల్ అంటే వెండితెర సోగ్గాడు అంటే శోభన్ బాబే అనేటంతగా స్పెషల్. సరిగ్గా 48 ఏళ్ల క్రితం 1975 డిసెంబర్ 19వ తేదీన రిలీజైన సోగ్గాడు చిత్రంలోని ఉర్రూతలూపిన పాటలు, బాక్సాఫీసును ఊపేసిన వసూళ్లు ఇవాల్టికి ఓ చెరిగిపోని చరిత్ర. గ్రామీణ నేపథ్యంలో ఈ కథ గ్రామాలు పట్టణాలు అనే తేడా లేకుండా విడుదలైన అన్ని కేంద్రాల్లో విజయఢంకా మోగించడం విశేషం. శోభన్ బాబు హీరోగా సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై ప్రముఖ నిర్మాత రామానాయుడు అందించిన అలాంటి బాక్సాఫీస్ చిత్రం సోగ్గాడు. ఊరంతా సోగ్గాడుగా పిలిచే శోభనాద్రి శోభన్ బాబు, అతని మరదలు జయసుధ, అతను పెళ్లాడిన జయచిత్ర మధ్య నడిచే కథ ఇది. కృష్ణా జిల్లా కోలవెన్ను, ఈడ్పుగల్లు, అలాగే రామానాయుడు తన స్వగ్రామం కారంచేడులో తొలిసారిగా షూటింగ్ చేసిన ఈ చిత్రం అప్పట్లో ఓ సెన్సేషనల్ హిట్గా నిలిచింది. ఓ పంచకట్టుతో నిజ జీవితంలోని తన బాబాయిని అనుకరిస్తూ, కోర మీసంతో ఎడ్లబండి నడుపుతూ తస్సాదియ్యా అనే ఊతపదంతో ఆ రోజుల్లో శోభన్ బాబు చేసిన నటనతో పాటు జయసుధ, జయచిత్రల గ్లామర్ తోడై ఈ చిత్రం ఆబాల గోపాలాన్ని అలరించింది. శోభన్ బాబు కబడ్డీ ఆటగాడుగా కనిపించే ఈ చిత్రం అప్పట్లో ఎదురులేని ప్రజాదరణతో అఖండ విజయం సాధించింది. తమిళ రచయిత బాలమురుగన్ అందించిన కథకు మోదుకూరి జాన్సన్ మాటలు, కెవి మహదేవన్ సంగీతంలో ఆచార్య ఆత్రేయ పాటలు ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. ఆ రోజుల్లో ఎక్కడ విన్నా మహదేవన్ బాణీల్లోని సోగ్గాడు పాటలే.
సోగ్గాడు లేచాడు చూసి చూసి నీ దుమ్ము దులుపుతాడు అనే పాట వస్తూ ఉంటే మాస్లో ఓ హిస్టీరియా. ఫ్యాన్స్ అయితే తమ అభిమాన హీరో రికార్డుల దుమ్ము దులుపుతున్నాడని కేరింతలు కొట్టారు. ఆ సినిమాలోని ఏడు కొండలవాడ వెంకటేశ ఓరయ్యో ఎంత పని చేశావు తిరుమలేశ అనే పాట రేడియోలో కొన్నేళ్లు అభిమాన జనరంజక గీతంగా కొనసాగింది. అలాగే అవ్వా బువ్వా కావాలంటే అయ్యేదేనా అబ్బాయి అనే పాట, చలివేస్తోంది చంపేస్తోంది అనే పాట కుర్రకారు మదిలో గిలిగింతలు పెట్టాయి. సోగ్గాడుతో పతాక స్థాయికి చేరిన ఇమేజ్తో పెళ్లి కావలసిన అమ్మాయిలకు ఇలాంటి అబ్బాయి భర్తగా కావాలనే కోరిక పుట్టింది. కన్నవాళ్లకు అలాంటి కొడుకు కావాలనే ప్రేమ వచ్చింది. తోడబుట్టినవాడు శోభన్ బాబు లాంటి తమ్ముడైతే బాగుండునే అనే అభిమానం వెల్లువెత్తింది. ఆ తరువాత దాదాపు 2 దశాబ్దాల పాటు ఇద్దరు భామల మధ్య నలిగే అందాల నటుడిగా శోభన్ బాబు తెలుగు తెరను ఏలారు. అది సోగ్గాడుగా శోభన్ బాబు చేసిన మ్యాజిక్. చాలా సామాన్యమైన కథతో కె బాపయ్య దర్శకత్వంలో వచ్చింది ఈ సినిమా. అన్ని విధాలుగా మాసు సినిమాకు ప్రతీకగా నిలిచింది. ఇక కథ విషయానికి వస్తే పల్లెటూరులో శోభన్ బాబును సోగ్గాడు అని పిలుస్తారు. తన మరదలు జయసుధను ప్రేమిస్తాడు. కానీ అతని మేనమామ అందుకు ఒప్పుకోడు. ఎందుకంటే సోగ్గాడు పల్లెటూరి రైతు. జయసుధ కంటే బాగా చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ఛాలెంజ్ చేసిన సోగ్గాడికి పట్నంలో జయచిత్ర తారసపడుతుంది. తనకిష్టం లేని పెళ్లి నుంచి తప్పించుకోవడానికి పట్నం వచ్చిన జయచిత్రను అనుకోని పరిస్థితుల్లో శోభన్ బాబు పెళ్లి చేసుకుంటాడు. ఆ తరువాత ఎదురైన అనేక సమస్యలను అధిగమించి సోగ్గాడు నెగ్గుకు రావడమే ఈ సినిమా కథ. పల్లెటూరి నేపథ్యంలో వచ్చిన ఈ సినిమా అనేక రికార్డులను సొంతం చేసుకుంది. సోగ్గాడుతో పాటు 1975లో శోభన్ బాబు నటించిన సినిమాలన్నీ విజయవంతం కావడం విశేషం. ఇది జయచిత్రకు తొలి చిత్రం కాగా జయసుధ కూడా అప్పుడే సినీ రంగంలో నిలదొక్కుంటున్నారు. ఈ సినిమాకు జితేంద్ర హీరోగా దిల్ దార్ అనే పేరుతో కె బాపయ్య దర్శకత్వంలోనే హిందీలో పునర్నిర్మించగా ఆ చిత్రం కూడా ఘన విజయం సాధించింది. ఈ సినిమాలో శోభన్ బాబుకు ఉత్తమ నటునిగా మూడోసారి ఫిల్మ్ఫేర్ అవార్డు లభించింది. విడుదలైన ఒక ఏడాదిలోనే ₹1 కోటి వసూలు చేసిన నాలుగవ తెలుగు చిత్రంగా సోగ్గాడు సినిమా ఆ రోజుల్లో సంచలనం సృష్టించింది. 56 రోజుల పాటు విడుదలైన అన్ని థియేటర్లలో హౌస్ఫుల్గా నడిచిన తొలి తెలుగు చిత్రంగా కూడా సోగ్గాడు సినిమా రికార్డు క్రియేట్ చేసింది. 17 థియేటర్లలో ఈ సినిమా శతదినోత్సవం జరుపుకుని బాక్సాఫీసు కలెక్షన్లలో అనేక రికార్డులు సొంతం చేసుకుంది.
ఈ సినిమా తరువాత శోభన్ బాబు సోగ్గాడు శోభన్ బాబుగా స్థిరపడిపోయారు. సోగ్గాడు రిలీజ్ అవ్వడానికి సరిగ్గా వారం రోజుల ముందు 1975 డిసెంబర్ 12వ తేదీన ఇదే చిత్ర దర్శకుడు కె బాపయ్య డైరెక్షన్లోనే పెద్ద ఎన్టీఆర్ నటించిన ఎదురులేని మనిషి వచ్చింది. వైజయంతి మూవీస్ బ్యానరుపై నిర్మాత అశ్విని దత్తుకు అదే తొలి సినిమా. ఎన్టీఆర్ను ఓ కొత్త పంధాలో చూపించిన ఆ సినిమా ఓ పక్కన ఆడుతుండగానే సీనియర్ టాప్ హీరోతో పోటాపోటీగా శోభన్ బాబును నిలిపింది సోగ్గాడు. థియేటర్లలో విజయ ఢంకా మోగించిన ఈ చిత్రం విడుదలైన అనేక కేంద్రాలలో విజయ విహారం చేస్తూ వసూళ్లలో నూతన అధ్యాయాన్ని సృష్టించింది. శోభన్ బాబు సినీ కెరీర్లో అత్యధిక కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకున్న చిత్రం కూడా ఇదే. మొత్తం మీద ఈ సినిమా సరికొత్త స్టార్ హీరోగా శోభన్ బాబు అవతరించడానికి తోడ్పడింది. తమిళ స్టార్ శివాజీ గణేశన్ ముఖ్య అతిథిగా విజయవాడలో 100 రోజుల వేడుక జరుపుకున్న ఈ చిత్రం బాపయ్యను కూడా దర్శకుడుగా మరో మెట్టు పైన నిలిపింది. ఆ విధంగా శోభన్ బాబు సినీ కెరీర్లోనే మరపురాని మరువలేని చిత్రంగా నిలిచింది సోగ్గాడు. వేగంగా మాట్లాడే మాట తీరు, నుదిటి మీదకు జాలువారే వంకీలాంటి హెయిర్ స్టైల్ వంటివన్నీ శోభన్ బాబు ప్రత్యేకతలుగా నిలిచిపోయాయి. సోగ్గాడు పాత్రకు అచ్చుగుద్దినట్లు సరిపోయాయి. అసలు 1971లో బంగారు తల్లి చిత్రం నుంచే ఆయన విగ్గు పెట్టుకోవడం ప్రారంభించారు. అయితే ఎంకీ నాయుడు బావ లాంటి చిత్రాల్లో అసలు విగ్గే లేకుండా కూడా ఆయన నటించారు. శోభన్ బాబుకు మొదటి నుంచి డ్యాన్సులన్నా ఫైట్లన్నా ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. ఉదయం 7ంటికి లేచి నంబియార్ దగ్గర డ్యాన్సు మూమెంట్సు ఎంతో శ్రద్ధగా ప్రాక్టీస్ చేశారు. అదేవిధంగా పరమశివం దగ్గర, రాజు దగ్గర ఫైట్స్ కూడా నేర్చుకున్నారు. అలాగే హీరాలాల్ మాస్టర్ దగ్గర కూడా ప్రత్యేకంగా 4 రోజుల పాటు శిక్షణ పొంది ఈ సినిమాలో పాటలకు స్టెప్పులు వేశారు. ఇందుకోసం ఆయన ఎంతో శ్రమపడ్డారు. ప్రతిరోజు ఉదయం 7 గంటలకు స్టూడియోకని ఇల్లు విడిచి వెడితే తిరిగి ఇంటికి చేరేసరికి రాత్రి 10 దాటేది. ఆ విధంగా రోజుకు సుమారు 14 గంటల చొప్పున ఆయన పనిచేసేవారు. ఈ విధమైన దినచర్య వల్ల భార్యా పిల్లలకు దూరమవుతున్నట్టు ఆయన భావించారు. 2 కార్లు ఉండి ఒక్కరోజు కూడా పిల్లలను సిటీకో బీచ్కో సినిమాకో తీసుకెళ్లలేకపోతున్నందుకు ఆయన చాలా బాధపడ్డారు. దాంతో ఆయన ఒక నిర్ణయానికి వచ్చారు. తాను సుఖపడుతూ భార్యా పిల్లలను ఆనందపరుస్తూ తనను నమ్ముకున్న దర్శక నిర్మాతల దగ్గర మాట నిలబెట్టుకుంటూ అభిమానులను సంతోషపెట్టాలంటే సినిమాలు బాగా తగ్గించుకోవడం ఒకటే మార్గమని శోభన్ బాబు గట్టిగా నిర్ణయించుకున్నారు.
సాయంత్రం 6 గంటల తర్వాత పనిచేయనని, ఆదివారం కేవలం కుటుంబ సభ్యులతోనే గడుపుతానని దర్శక నిర్మాతలకు తెలియజేసి వారిని ఒప్పించారు. తన నియమాలను క్రమంగా అమలు చేయడం మొదలుపెట్టారు. ఏడాదికి 6 నుంచి 7 చిత్రాల కన్నా ఎక్కువ నటించకూడదని నిర్ణయించుకున్నారు. ఇలా తనకు తానుగా కొన్ని నియమాలు పెట్టుకుని వాటికి కట్టుబడి తన జీవితాన్ని ఎంతో అందంగా తీర్చిదిద్దుకున్న స్థితప్రజ్ఞుడు, యుగపురుషుడు శోభన్ బాబు అంటే అతిశయోక్తి కాదు. శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన అన్ని చిత్రాల గురించి మరింత సమాచారాన్ని శోభన్ బాబు చిత్రమాలిక ఇతర సంచికల్లో తెలుసుకుందాం.